హాయ్, హలో, నమస్తే. నేను మీ Abhilash. Welcome to my Telugu podcast. అయితే ఈ పాడ్కాస్ట్లో మనం ఈరోజు హ్యాపీ వైఫ్ హ్యాపీ లైఫ్ అదేంటి అనుకుంటున్నారా? ఎస్, మన వైఫ్ హ్యాపీగా ఉందంటే మన లైఫ్ will be happy. నిజంగా బాస్, మీ భార్యను సంతోషపెట్టాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడు నేను చెప్పబోయే ఇవి ఫాలో అయిపోండి. అయితే మీ పెళ్ళి జరిగినప్పటి నుండి మీ భార్య మీలో సగభాగం బాస్. మీ బంధం ఎప్పుడు సంతోషంగా ఉండేలా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. అసలు మీ భార్యను ఎలా సంతోషపెట్టాలి అనే విషయాలు కొన్ని నేను చెప్పబోతున్నాను. ఎప్పుడైనా సరే భర్త అనేవాడు భార్యకు ఒక శ్రోతలాగా ఉండాలి, అంటే ఒక లిజనర్ లాగా ఉండాలి. మీ భార్యను సంతోషపెట్టాలంటే ఏదేదో చేయాల్సిన పని లేదు. కేవలం ఆమె మాట్లాడేటప్పుడు ఓపికగా వింటూ ఉంటే చాలు. ఎలాంటి విషయంలో అయినా ఆమెకు మద్దతుగా నిలవండి. ఆమె నిరుత్సాహంగా ఉంటే కౌగిలించుకొని ఆమెకు భరోసా ఇవ్వండి. అది ఆమెను ఎంతగానో సంతోషపెడుతుంది. అంతకుమించి మీరు చేయాల్సిందేం లేదు. అంతేకాదు, మీరు వర్క్ చేసి ఇంటికి వచ్చిన తర్వాత మీ భార్యను కౌగిలించుకోండి. మీరు చేయాల్సిన మొదటి పని అదే పనిగా పెట్టుకోండి. వీలైతే ముద్దిచ్చి మీ ప్రేమను తెలియజేయండి. భౌతిక స్పర్శ వల్ల మీ బంధం మరింత రొమాంటిక్గా ఉంటుందనే విషయం మర్చిపోవద్దు. అంతేకాదు, మీ భార్యను ఎవరికైనా పరిచయం చేసే ముందు ఆమెను పొగడండి. ఆమెను పొగుడుతూ పరిచయం చేయండి. మీరు చేసే ఈ చిన్న పని వల్ల మీ జీవితంలో ఆమె చాలా స్పెషల్ అని ఆవిడ ఫీల్ అవుతుంది. మీరు తనని సరైన జోడి అని భావిస్తున్నారని ఆవిడకు అది తెలిసేలా సంతోషపడుతుంది. అంతేకాదు, ఇంటి పనుల్లో సాయం చేయటం. మీ భార్య ఇంటి పని చేసేటప్పుడు లైక్ ఏదన్నా డిషెస్ వాష్ చేస్తున్నప్పుడు కావచ్చు, బట్టలు ఉతికేటప్పుడు కావచ్చు, ఆమెకు కాస్త సాయం చేయండి. ఆమెపై ఎంత శ్రద్ధ చూపిస్తున్నారో అది ప్రతిబింబిస్తూ ఉంటుంది. తన కోసం ఇంటిని మరింత సౌకర్యంగా మారుస్తున్నారని తను ఎంతగానో సంతోషపడుతుంది. అంతకుమించి ఇంకేం కావాలి చెప్పండి. అంతేకాదు, వీలైతే తన కోసం కొద్దిసేపు వంట చేయడం కూడా ఎంతో బెటర్. మీ భార్య బాగా ఇష్టపడే ఆహారాన్ని తన కోసం మీరు స్వయంగా చేయడం ద్వారా ఆమె హృదయాన్ని గెలుచుకోవచ్చు అన్న విషయం మీ అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే నేను ఒకసారి మీకు రిమైండ్ చేస్తున్నాను. తన ప్రతి అభిరుచిని మీరు గౌరవిస్తూ ఉంటే ఆమెకు దానికి మించిన ఆనందం ఇంకొకటి ఉండదు బాస్. అంతేకాదు, ఆమెతో ప్రేమగా మాట్లాడండి. మీ భార్యతో ఎప్పుడూ కఠినంగా, మొరటుగా మాట్లాడకండి. ఎలాంటి సందర్భంలోనైనా సున్నితంగా మాట్లాడుతూ ఆమెకు మరింత దగ్గర అవ్వండి. దీని ద్వారా ఆమె మిమ్మల్ని పూర్తిగా నమ్ముతుంది మరియు మీకన్నా నమ్మకమైన వారు ఇంకెవ్వరూ కూడా తన జీవితంలో లేరనే భావన తనకు కలుగుతుంది. తను కూడా ప్రేమను అందిస్తుంది. అయితే ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే, ప్రేమను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేస్తూ ఇవ్వకండి. ప్రేమ ఇస్తూ ఉండండి. వస్తే వస్తుంది, లేదంటే లేదు. బట్ ప్రేమ వస్తుందనే ఉద్దేశంతో మాత్రం మీరు ప్రేమని ఇవ్వద్దు. ప్రేమ అంటేనే ఇవ్వటం. అంతేకాదు, ఆమె అందాన్ని, అభిరుచులను పొగడటం. ఎస్, మీకు సమయం దొరికినప్పుడల్లా ఆమె అందం గురించో అభిరుచుల గురించో పొగుడుతూ ఉండండి. బా, నీ డ్రెస్ సెలెక్షన్ చాలా బాగుంటుంది, నువ్వు ఏదైనా చేసా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది అబ్బా, నువ్వు చాలా బాగుంటావు, నీ వాయిస్ బాగుంటుంది, నువ్వు మాట్లాడుతుంటే ఎలా వినాలనిపిస్తుంది, ఇలాంటివి చాలు బాస్. తనకేం మీరు కోట్లు కోట్లు తెచ్చి ఏవేవో చేయక్కర్లేదు. తన మనసుకు నచ్చిన పని చేయండి. తనకి ఇష్టమైన వాళ్ళు తనని బాగా చూసుకుంటే అంతకు మించిన ఆనందం అమ్మాయికి ఏది ఉండదు. తన డ్రెస్ గురించో తన స్టైల్ గురించో పొగుడుతూ ఆమె మనసులో మంచి స్థానం సంపాదించుకుంటే చాలు. ఒకవేళ ఆమె వేసిన డ్రెస్ అందంగా లేకపోయినా ఆ విషయాన్ని మనం కఠినంగా, ఏ ఏంటది ఆ డ్రెస్సా పాడా, మా ఊళ్ళో చూడు ఎట్లాంటి వాళ్ళు ఉంటారు, నువ్వున్నావు ఏంటది అని కాకుండా సున్నితంగా చెప్పండి. సో ఏదైనా సరే మాట్లాడుకుంటే సమస్యలు తీరిపోతాయి, అండ్ సున్నితంగా మాట్లాడితే సమస్యలే రావు. సో గుర్తుంచుకోండి అండ్ హ్యాపీ లైఫ్ని ఎంజాయ్ చేయండి. చెప్పానుగా, happy life with happy wife. Wife happy ఉంటే లైఫ్ హ్యాపీ, లైఫ్ హ్యాపీగా ఉండాలంటే వైఫ్ హ్యాపీగా ఉండాలి, హ్యాపీగా ఉంచాలి. సో ఈరోజుకి ఇలా ముగించేస్తున్నా. రేపటి రోజున కొత్త విషయాలతో మీ ముందుంటాను. స్టే ట్యూన్. నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి. మీ ఎంకరేజ్మెంట్ నాకు చాలా ముఖ్యం. Thank you.